ఇండియా, ఇజ్రాయెల్ తమ ద్వైపాక్షిక సంబంధాల్లో మరింత వృద్ధిని సాధించాయి. విస్తృతమైన మార్కెట్, సమర్థవంతులైన నిపుణులు, ఉత్పత్తి సామర్థ్యం ఉన్న భారత్తో వేగవంతమైన ఆవిష్కరణలతో సాంకేతికంగా సర్దుబాటు చేసుకునే నైపుణ్యం ఉన్న ఇజ్రాయెల్ కలిసి రక్షణ పారిశ్రామిక ఎకోసిస్టమ్ నిర్మిస్తే అది ఇండో పసిఫిక్ నుంచి మిడిల్ ఈస్ట్ వరకు ప్రభావం చూపుతుందనే భావన వ్యక్తమవుతోంది. ఈ దఫా న్యూఢిల్లీలో రెండు దేశాల మధ్య రాజకీయంగా దౌత్యపరమైన చర్చలు ఒకవైపు, రక్షణ పారిశ్రామిక సహకారానికి సంబంధించిన చర్చలు మరోవైపు ఒకేసారి సాగాయి. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియాన్ సార్ భారత పర్యటనకు వచ్చారు. భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్తో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ను కలిసి చర్చలు జరిపారు. మరోవైపు రెండు దేశాల మధ్య ఏటా నిర్వహించే వ్యూహాత్మక చర్చలకి ఇజ్రాయెల్కి చెందిన రక్షణ మంత్రిత్వ శాఖ డైరెక్టర్ జనరల్ మేజర్ అమీర్ బారామ్ హాజరయ్యారు. భారత్ తరపున రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ పాల్గొన్నారు. వారితో పాటు ఇరు దేశాల రక్షణ శాఖ అధికారులు, పారిశ్రామిక ప్రముఖులు పాల్గొన్నారు. ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టుల తీరును విశ్లేషించడంతో పాటు కొత్త అవకాశాలపైన చర్చించారు. భారత్, ఇజ్రాయెల్ మధ్య రక్షణ సంబంధాలు సహకారం దశ నుంచి కలిసి నిర్మించే దశకు చేరాయి. ఇజ్రాయెల్ రక్షణ పరిశ్రమలు Rafael advanced defence system, Israel aerospace industries నుంచి ఎల్జిట్ సిస్టమ్స్, నీష్ ఇన్నోవేటర్స్ భారత్లో జాయింట్ వెంచర్స్ నిర్వహిస్తున్నాయి. ఇప్పుడు రెండు దేశాలు తమ సహకారాన్ని R&D తొలి దశకు రెండు రకాలుగా ఉపయోగించుకోవడానికి వీలయ్యే టెక్నాలజీస్తో పాటు కొత్తగా వృద్ధి చెందుతున్న AI, cyber defence, electronics warfare, space systems వంటి సాంకేతికతలతో సహకారాన్ని పెంచుకుంటున్నాయి. ఇది ఇజ్రాయెల్ ఎగుమతులపైన ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇండియన్ డిఫెన్స్ ఎకోసిస్టంలో ఆ దేశం పాత్రను పెంచుతుంది. అదే సమయంలో భారత్ స్వదేశీ సామర్థ్యంలో రాజీ పడకుండా ముందుకు వెళ్లగలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు దేశాల సంబంధాలు సేకరణ నుంచి భాగస్వామ్యానికి, ప్రొడక్ట్ల నుంచి ప్లాట్ఫామ్లకు, సాంకేతిక బదిలీల నుంచి కలిసి ఆవిష్కరించే స్థాయికి చేరతాయి. ఇజ్రాయెల్ ఏఐ ఆధారిత లక్ష్యాల అనుసంధానం, దశలవారీ రక్షణ వ్యవస్థ అమలు, ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత్ రక్షణ సన్నద్ధతను పెంచుకోవడం రెండూ ఒకే లక్ష్యంతో కూడినవిగా భావిస్తున్నారు. ఇక రెండు దేశాల చర్చల విషయానికొస్తే ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని భారత్, ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రులు పునరుద్ఘాటించారు. ప్రాంతీయంగా భద్రత, స్థిరత్వం నెలకొనటానికి గాజాలో హమాస్ని, లెబనాన్లోని హెజ్బుల్లాని, యెమన్లో హౌతీలను కూకటి వేళ్లతో పెకిలించవలసిన అవసరముందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి సార్ అభిప్రాయపడ్డారు. భారత్ పాత్ర ఉన్న అంతర్జాతీయ ప్రాజెక్టులు ఐమాక్, I2U2లను ఆయన సమర్థించారు. ఐమాక్ అంటే India, Middle East, Europe economic corridor. ఇది ఇండియా, మిడిల్ ఈస్ట్, యూరప్ల మధ్య రవాణా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులను వృద్ధి చేయడానికి ఏర్పాటైంది. I2U2 అంటే ఇండియా, ఇజ్రాయెల్, UAE, US దేశాల మధ్య ఆర్థిక, సాంకేతిక సహకారం కొనసాగించడానికి ఏర్పాటైన వ్యవస్థ.
రెండు దేశాలు ఉగ్రవాదంతో ఒకే రకమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయని, అందుకే ఉగ్రవాదాన్ని ఏ దశలోనూ ఉపేక్షించేది లేదని జయశంకర్ పేర్కొన్నారు. గాజా పీస్ ఒప్పందాన్ని సమర్థించారు. రక్షణ, వాణిజ్యం, రవాణా, సాంకేతికత తదితర అంశాలపైన చర్చలు జరిపారు. దాంతోపాటు వ్యవసాయం, ఆవిష్కరణల రంగంలో ఇజ్రాయెల్ భారత్ల మధ్య సహకారం కొనసాగుతుందని చెప్పారు. ఇజ్రాయెల్లో పనిచేస్తున్న భారతీయుల సమస్యలను కూడా సార్ దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య రక్షణ సంబంధాలను మరింత వృద్ధి చేసుకునే ఒప్పందంపైన భారత్, ఇజ్రాయెల్లు సంతకం చేశాయి. ఇక కీలకమైన దశలో రెండు దేశాల మధ్య చర్చలు సాగాయని ఇజ్రాయెల్ రక్షణ శాఖ డైరెక్టర్ జనరల్ బారం పేర్కొన్నారు. పరస్పర విశ్వాసం, రక్షణ ఆసక్తుల భాగస్వామ్యం, సాంకేతిక కలయికల మధ్య తమ చర్చలు సాగాయని పేర్కొన్నారు. కేవలం మొక్కుబడిగా కాకుండా రెండు డిఫెన్స్ ఎకోసిస్టమ్లు కలిసి ఆలోచించడం, ఆవిష్కరించడం, నిర్మించడం దిశగా సాగాయని చెప్పారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఈ ఏడాది చివరిలోగా భారత్కి విచ్చేసే అవకాశముంది. మొత్తం మీద భారత్, ఇజ్రాయెల్ తమ రక్షణ దౌత్య బంధాన్ని తర్వాత దశకు చేర్చాయనటంలో సందేహం లేదు.